This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. మనం హైదరాబాద్ మహానగరంలోని cherlapally లోని సిఐఏ ఆఫీస్లో ఉన్నాము. సిఐఏ ఆధ్వర్యంలో ఎంఎస్ఎంఈ ఎక్స్పో జరిగింది. దానికి సంబంధించి పారిశ్రామికవేత్తలందరూ పాల్గొన్నారు. ఇప్పుడు మనం దాచేపల్లి గ్రూప్ అధినేత వినోద్ కుమార్ గారు సిఐఏ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నారు. ఈరోజు ఎక్స్పో వల్ల పారిశ్రామికవేత్తలకు ఎలా అభివృద్ధి చెందుతున్నారు అని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు Vinod Kumar Dachepalli, Chairman of the Dachepalli Publishers Private Limited. 100 stalls పెట్టాము. ఓ 10% అవుట్ సైడర్స్, మిగతా 90% ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేసి వాళ్ళ ప్రోడక్ట్ ఇక్కడనే డిస్ప్లే చేసుకొని వాళ్ళు అందుబాటులో వచ్చేటట్టుగా ప్రోడక్ట్స్ అందరికి ఎక్స్పోజ్ కావాలని అన్ని అసోసియేషన్ పీపుల్స్ని, ఇండస్ట్రీస్ని ఇన్వైట్ చేశాము. వాళ్ళు వస్తారు, ఈ ప్రోడక్ట్స్ ఇక్కడ దొరుకుతున్నాయి అని చెప్పేసి డైరెక్ట్ పర్చేజ్ చేసుకుంటారు. ఇన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయని చెప్తే గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో ఎవరెవరికైతే అవసరం ఉంటుందో వీటికి తీసుకొని కూడా సప్లై చేసుకోనికి అవకాశం ఉంటుంది. మేము చాలా నామినల్ ఛార్జెస్ 20,000 రూపీస్ 3 డేస్కి పెట్టాము. చాలా రీజనబుల్ ఛార్జెస్, మోర్ కంఫర్ట్ ఇచ్చాము మేము వాళ్ళకు. వాళ్ళ ప్రోడక్ట్ బాగా డిస్ప్లే చేసుకున్నారు. ఇప్పటివరకు అయితే అందరు హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ బిజినెస్ కూడా అభివృద్ధి జరుగుతుంది, బాగా మైలేజ్ వస్తుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. తప్పకుండా వాళ్ళ దగ్గర పాజిటివ్ రిపోర్ట్ వస్తుంది. మొత్తం సక్సెస్ కావడానికి మా సిఏ ఐలా పార్టీలకి వెళ్ళి అక్కడ మెంబర్స్ ఇక్కడ మెంబర్స్ కలిసి చేశారు. మిగతా అసోసియేషన్ ప్రెసిడెంట్ సెక్రటరీలు కూడా కొంచెం మాకు స్టాల్స్ ఇక్కడ ప్రమోట్ చేయించారు. వాళ్ళు వారి ద్వారా కూడా మంచి సక్సెస్ఫుల్గా నడుస్తుంది. 100 స్టాల్స్ ఉన్నాయి, 5-6 బ్యాంక్స్ ఉన్నాయి, ఇంకోటి నాన్ బ్యాంకింగ్ ఫైనాన్సింగ్ 2-3 ఉన్నాయి. మిగతా అన్నీ కూడా ఇండస్ట్రీస్ ఇక్కడ ప్రొడక్షన్ చేసేటి బోర్వెల్స్ ఉన్నాయి, ఫర్నిచర్ ఉంది, స్టేషనరీ ఉంది, ప్రింటింగ్ ఉంది, అన్ని రకాల స్టాల్స్ ఉన్నాయి. అందరికీ ఇది 12 ఇయర్స్ తర్వాత ఈ మేళా జరుగుతుంది కాబట్టి ఏం అభివృద్ధి జరిగింది, ఎంత లేటెస్ట్ వర్షన్ ఉన్నాయని చెప్పేసి తెలుసుకుంటున్నారు. ఈజీగా ఉంటుంది కాబట్టి మాకు అభివృద్ధి జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తాం.